అవునా? ఏ ఊరు ప్రభు?
ఆ, ప్రభుజీ నాది వచ్చేసి ఇక్కడ ఆదోని ప్రభుజీ.
ఆదోనా? వెరీ గుడ్ నానా, నిన్న మాట్లాడినా.
దీంట్లో హరే కృష్ణలో కన్వర్ట్ అవుతున్నా ప్రభు.
వండర్ఫుల్ వండర్ఫుల్
ఉమ్.
వండర్ఫుల్ నాన్న. నాకేం చెప్పాలి నాన్న?
ఏం లేదు ప్రభుజీ, ఇది మా ఫ్రెండ్ ఇచ్చారు ప్రభుజీ నాకు ఈ నంబరు.
అవునా అవునా,
ఆ, ఇతను మా గురువు గారు అంటే ఇచ్చాడు ప్రభుజీ అతను.
ఆహా ఆహా, very good very good very good నాన్న.
um.
రోజు జపం చేస్తున్నారైతే?
ఇంకా లేదు ప్రభుజీ, రీసెంట్ ఎప్పుడిప్పుడు కన్వర్ట్ అవుతున్నా ఇంకా.
అమ్మో, మరి మొదలు పెట్టాలి. మీరు ముందు ముందు జపం ఒకటి చేయండి, అన్నీ వచ్చేస్తాయి నాన్న.
ఓకే ప్రభు. ప్రభుజీ ఒక డౌట్ ప్రభుజీ, నాకు ఇది మాంసాహారం ఉంటుంది కదా, ఆ మాంసాహారం విడిచిపెట్టాలని ట్రై చేస్తున్నా మనసు అక్కడికే వెళ్ళిపోతుంది.
వెధవ మనసు కదా అది, వెధవ మనస్సు అంతే.
ఉమ్, మనసు అక్కడికే వెళ్ళిపోతుంది.
మనం ఏం చేయాలంటే నాన్న,
ఉమ్, ఉమ్, చెప్పండి ప్రభుజీ.
మన నాలుకకి రుచి ఇవ్వాలి.
ఉహు,
ఆ రుచి ఎలా వస్తుందంటే కేవలం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఈ మంత్రాన్ని మనం నాలుకకి అలవాటు చేసేస్తే అన్నమయ్య చెప్తారు, అన్ని మంత్రములు ఇందే ఆవహించెను, వెన్నతో నాకు కలిగే వెంకటేశు మంత్రము.
ఉమ్,
ఇప్పుడు నేను ఉన్నాను నాన్న, నేను నిన్న సాయ నిన్న సాయంత్రం ఐదింటికి భోజనం చేశానా?
ఓకే. ఆ ఓకే ప్రభుజీ. ఆ చేశాం గురూజీ.
నేను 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 ఒక్క భోజనం చేస్తాను. నిన్న సాయంత్రం ఐదింటికి భోజనం చేశా, ఇప్పటిదాకా ఏమీ తినలేదు.
ఉమ్,
ఇంకో రెండు మూడు గంటలు ఇలాగే ఉంటాను.
అవ్- అవునా ప్రభుజీ?
మరి ఒక్క భోజనంతో ఉంటాను, పోనీ అలాగని ఖాళీగా ఉండను, ఎక్కువ నిద్రపోను, తిరుగుతూ ఉంటాను, మాట్లాడుతూ ఉంటాను.
ఉమ్,
మరి నా నాకు దాని దృష్టి లేదు.
ఉమ్,
ఎందుకు లేదంటే నా దృష్టి ధర్మం మీద, నా దృష్టి ఇప్పుడు చూడు, నువ్వు ఫోన్ పెట్టగానే స్వామివారికి అలంకారం చేయాలి, స్వామివారికి దీపం పెట్టాలి, స్వామికి నైవేద్యం పెట్టాలి, స్వామివారికి హారతి ఇవ్వాలి, ఇలా బిజీగా ఉంటాం.
అవును ప్రభుజీ.
అప్పుడు ఏమవుతుంది మనకి, మొక్కలు తినాలి, కక్కలు తినాలి, ఇంకా ధ్యాస ఉండదు.
అవును ప్రభుజీ.
అందుకని నీ ధ్యాసని భగవంతుడి మీద పెట్టినానా. అందుకని నా మాట విని నువ్వు ఇంగ్లీష్ మీడియం, ఇంగ్లీష్ బాగానే అర్థం అవుద్దా?
ఇంగ్లీష్ కాదు, తెలుగు.
కాదు, ఇంగ్లీష్ అర్థమవుతుందా అసలు?
కొంచెం కొంచెం అర్థం కాదు ప్రభుజీ నన్ను చదివి.
అయినా పర్వాలేదు, మీరు ప్రభుపాద లెక్చర్స్ అని కొట్టండి.
ఓకే ప్రభుజీ.
రోజు ప్రభుపాద లెక్చర్ ఒకటి వినండి.
ఓకే ప్రభుజీ.
ప్రభుపాదుల వారి యొక్క గొంతు మన చెవిలో పడితే మన గొంతులోకి మొక్కలు అవి పడవు.
ఓకే. శ్రీల వారి ప ప-
శ్రీల ప్రభుపాద్ నాన్న నాన్న శ్రీల ప్రభుపాద్ నాన్న
శ్రీలా ప్రభు వారి గారి గురించి ప్రవచనాలు వింటున్నా ప్రభుజీ.
అది వినండి. ప్రభుపాదుల వారి బుక్స్ చదవండి, రోజు జపం చేయండి, మీరు ఎండలో నిలబడండి, ఎండలో నిలబడి ఒక మాల జపం చేయండి.
ఉమ్, ఓ-
ఆటోమేటిక్గా మీ మనసులో ఉత్తమమైన ఆలోచనలు వస్తాయి. ఈ మొక్కలు తినాలి అనేటువంటి స్థాయి నుంచి మీరు భగవంతుని ఎలా పట్టుకోవాలనే స్థాయికి వస్తారు.
ఓ- ఓకే ప్రభుజీ.
ఓకేనా?
ఇంకొకటి భగవద్గీత చదువుతున్నా ప్రభుజీ.
రోజు భగవద్గీత చదవండి, ప్రభుపాద బుక్స్ చదవండి నాన్న. నాన్న ఏం ఓకే, ఏం పేరు అన్నావు?
ఓకే. ఓకే ప్రభుజీ. హేమంత్ కుమార్ ప్రభుజీ.
హేమంత్ నాన్న, సంతోషం నాన్న. జై హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ. ఇంకా మా ఫ్రెండ్స్‌ని గాని కన్వర్ట్ చేస్తున్నా ప్రభుజీ.
వండర్ఫుల్ నాన్న, వండర్ఫుల్ నాన్న. నాన్న దీన్ని కన్వర్ట్ అనకూడదు, అందరూ మా హిందువులే, అందరూ కృష్ణ భక్తులే, ప కృష్ణ చైతన్యాన్ని పరిచయం చేస్తున్నాను అనాలి నాన్న.
హ్మ్. అవును. ఓకే ప్రభుజీ. ఇంకా తెలీదు కదా! ఇంకొత్త జాయిన్ అవుతున్నా.
పర్లే పర్లే, చిన్నోడు కదా నాన్న, బంగారు నాన్న. నాన్న నాన్న జై శ్రీరామ్, హరే కృష్ణ.
ఓకే. ఇక్కడ ఆదోనిలో విజయ్ అని మా గురువు గారున్నారు. మా ప్రభుజీ గారు.
వెరీ గుడ్ నాన్న. నాన్న
ఆ ప్రభుజీ పరిచయమైనప్పటి నుంచి, ఆ ప్రభుజీ ద్వారా నుంచి నేను ఇట్లా అయినా ప్రభుజీ.
సంతోషం నాన్న, భాగ్యం నాన్న, చాలా సంతోషం, చాలా సంతోషం నాయన.
దీని గురించి తెలుసుకున్నా.
నాన్న హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.
ఓకే ప్రభు. హరే కృష్ణ ప్రభుజీ.